ప్రస్తుతం శ్రీశైలం డ్యామ్కి అయితే 1,80,000 క్యూసెక్ల వాటర్ అనేవి అయితే వచ్చి చేరుతూ ఉన్నాయండి భారీ వరదగా. అలాగే మనకి జూరాల నుండి, తుంగభద్ర డ్యామ్ నుండి కూడాను వాటర్ అయితే వచ్చి చేరుతూ ఉన్నాయండి హెవీగా. ఇలాగే కొనసాగితే మరొక 5-6 రోజులలో డ్యామ్ అయితే ఫుల్గా నిండుతుంది. ఆ తర్వాత అయితే డ్యామ్ గేట్స్ అనేవి ఓపెన్ చేయొచ్చు. కర్ణాటక, మహారాష్ట్ర ఇటువంటి రాష్ట్రాలలో అయితే మనకు భారీగా వర్షాలు అయితే పడుతూ ఉన్నాయి. ఆ వర్షాల కారణంగా వరద అయితే ఆ డ్యామ్స్కి అనేవి వచ్చి చేరుతూ ఉందండి. ప్రస్తుతం శ్రీశైలం డ్యామ్ వచ్చేసి 847 అడుగులకి చేరుకుందండి. మనకి పూర్తి స్థాయి నీటి మట్టం వచ్చేసి 885 అడుగులు. మనకి ఇప్పుడు టీఎంసీలు వచ్చేసి 215 టీఎంసీలు అయితే స్టోరేజ్ అండి. ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్న టీఎంసీలు వచ్చేసి మనకి 80 అడుగుల వరకు చేరుకుందండి టీఎంసీలు. అయితే మొత్తానికి అయితే త్వరలో అయితే శ్రీశైలం డ్యామ్ గేట్లు అనేవి ఓపెన్ చేసే అవకాశం అయితే ఉందండి. ఇప్పుడు మనం ఇక్కడ చూస్తున్నాం కదండి, ఇదంతా కూడాను ప్రజెంట్గా తీసిన వీడియోస్ అండి. మనం డ్యామ్ మీద కూడా మనం వెళ్ళినామండి ఈరోజు. వాటర్ అయితే మంచి లెవెల్ అయితే పెరుగుతూ ఉందండి. డ్యాము డౌన్ సైడ్ కూడా మనకి ఇప్పుడు కుడి ఎడమ సైడ్ అయితే విద్యుత్ అనేది ఉత్పాదన ప్రస్తుతానికి అయితే ఆపేశారండి. మనకి కూడాను ఇక్కడ మనం అంతా చూస్తున్నాం కదా, వాటర్ లెవెల్స్ అయితే క్రమంగా చిన్న చిన్నగా అయితే పెరుగుతూ ఉన్నాయి. మొత్తానికైతే ఈ మంత్ ఎండింగ్ లోపు శ్రీశైలం డ్యామ్ గేట్.